Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. ఇప్పుడైతే పలచినట్లయితే వేస్తున్నాను అనమాట. చట్నీ కూడా చేసేసిన. సో వచ్చేసరికి లక్ష్మికి వేసేసాను, ఇప్పుడు నాకు వేసేసుకుంటున్నాను అనమాట. మా Lenisha పప్పుకి fever అయితే వచ్చేసిందండి నిన్న నైట్. ఇంకా అప్పుడే డాక్టర్ అపాయింట్మెంట్ అయితే తీసుకున్నాను అనమాట. టోకెన్ నెంబర్ 40 అని చెప్పారు. ఇంకా తినేసి రెడీ అయ్యి హాస్పిటల్కి వెళ్ళేది ఉంది. ఆన్లైన్లోనే ఫీజు కట్టేసిన 200. అంటే ఈ క్లైమేట్ చేంజెస్ వల్ల పాపం పిల్లలకి వస్తున్నాయి. నెక్స్ట్ మా ఆయనకి కూడా బాగాలే, ఒకరి నుంచి ఒకరికి అంటుతున్నట్టుంది. మొన్న గీతు పాపకి, తర్వాత మా ఆయనకి, ఇప్పుడు వచ్చేసరికి లెనిషాకి. నెక్స్ట్ మొన్న తడుచుకొని వచ్చారు కదా ఒకటి, వీళ్ళిద్దరు లేని అదే గీతమ్మను మా ఆయన. ఇంట్లో ఒకరికి వస్తే ఆటోమేటిక్గా వైరల్ అయినప్పుడు అంటేస్తుంది కదా అందరికీ, అలాగే ఉంది పరిస్థితి. ఆల్రెడీ సిరప్ వేసాను, బట్ 2 సార్లు వేసాను డోసేజ్ నైట్ నుంచి, బట్ ఇప్పటికీ తగ్గలే. నెక్స్ట్ మోషన్స్ కూడా అయిపోతున్నాయి అనమాట, అందుకోసమే తీసుకెళ్దాం. చూడండి ఎలా అయిపోయిందో. హాయ్ చెప్పు, మాట్లాడవా? డల్గున్నావా? ఆచెళ్దామా? ఏం మాట్లాడట్లేదు, ఇంకా డల్ అయిపోయింది అనమాట. ఇంకా టిఫిన్ చేసిన తర్వాత పొయ్యి మీద పప్పు పెట్టాను అనమాట. ఈరోజు శ్రావణ శుక్రవారం మొదటి వారం కదా, సో నాకైతే పోస్ట్ చేయడం అవ్వలేదు కొన్ని కారణాల వల్ల, లేడీస్ ప్రాబ్లమ్స్ వల్ల. సో ఇక్కడ వచ్చేసరికి పప్పు పెట్టాను. ఈరోజు ఉల్లిపాయ కట్ట తినము, అందుకోసం పప్పు టమాటీ పచ్చిమిర్చి పెట్టేసి విజిల్స్ అయితే వచ్చేసాయి, ఆపేసాను. నేనైతే హాస్పిటల్కి బయలుదేరుతున్నాను. మళ్ళీ అటు నుంచి వచ్చిన తర్వాత లేట్ అయిపోద్ది అని చెప్పేసి ఇప్పుడే పెట్టేసిన. అటు నుంచి వచ్చిన వెంటనే తాలింపు పెట్టేయడం ఈజీయే కదా, 10 నిమిషాలు అయిపోద్ది తాలింపు. రైస్ తాలింపు అటు నుంచి వచ్చాక పెడతాను. ఇదిగోండి హ్యాండ్ బ్యాగు, ఫైల్స్. ఇంకా హాస్పిటల్కి అయితే తీసుకొచ్చానండి. మా ఆయన దగ్గర పెట్టి వెళ్ళిపోయారనమాట. Fever అయితే 102.6 వెరీ హై ఉందని అన్నారు. ఆల్రెడీ ఇంటి దగ్గర ఒళ్ళు తుడిచే తీసుకొచ్చాను, కానీ ఇంకా తగ్గట్లం లేదన్నమాట. 2 టైమ్స్ నేను ఇంటి దగ్గర కూడా డ్రాప్ చేశాను. సో వీళ్ళైతే బ్లడ్ టెస్ట్ చేయమన్నారనమాట. సో బ్లడ్ టెస్ట్ వచ్చేసరికి వీళ్ళ దగ్గర శాంపిల్ తీసుకొని ఉన్న వాళ్ళు ఉంటారు, కానీ జనాలు ఖాళీ లేరు, అందరూ పిల్లలే. పాపం అందరికీ ఫీవర్సే, వైరల్ ఫీవర్స్ అనుకుంటా మేబీ. ఇంకా మా ఆయన అయితే వస్తానన్నారు, నెమ్మదిగా నడుస్తున్నాడు అనమాట. మా ఆయన వచ్చేలోపు సరిపోతుంది కదా అనేసి, లేకపోతే అలా హాస్పిటల్ దగ్గర ఉండాలి. ఈ ఫీవర్స్తో ఇదే బాధ. పాపం ఎంతమంది చిన్నపిల్లలు తెలుసా అండి, బాబోయ్ చాలామంది ఉన్నారు, అందరికీ ఫీవర్సే పాపం. రిపోర్ట్స్ తీసుకొని మళ్ళీ హాస్పిటల్కి అయితే వచ్చానమాట. రిపోర్ట్స్లో వచ్చేసరికి పాజిటివ్ వచ్చింది, చికెన్ గున్యా పాజిటివ్, అలానే టైఫాయిడ్ కూడా పాజిటివ్ వచ్చిందనమాట. సార్ ఏం చెప్తారని వెయిట్ చేస్తున్నా. సార్ అయితే ఇంకా ఉంచమన్నారనమాట. ఇక్కడ 1 డే రూమ్ తీసుకొని సెలైన్లుగా టెక్కేస్తామని అన్నారు.
ఇలా అవుతుందని అసలు అనుకోలే. అంతే, మన టైం బ్యాడ్ అయినప్పుడు ఏం చేయలేం కదా. కొంచెం వీడియోలో హాయ్ చెప్పు, నీకు ఇష్టం కదా. వద్దు, వెళ్ళిపోదామా? బాయ్ చెప్పు ఇక్కడ, బాయ్. తను ఏడుపు ఆపడానికి వీడియో తీస్తున్నాను, బట్ తను ఆపటం లేదు. వాళ్ళ డాడీ అయితే ఇంకా డ్యూటీ నుంచి రాలేదు. డెలివరీ అయిపోయిన తర్వాత మళ్ళీ నేను ఏ రూమ్లో ఉన్నాను అదే రూమ్కి వచ్చాను అనమాట. రావాల్సి వచ్చింది, సేమ్ మిర్రర్. ఇంకా తనకి కెనాల్ పెడుతున్నారు అనమాట. సో నేనుంటే ఇంకా ఎక్కువ ఏడుస్తుందని నన్ను బయటికి పంపించారు, సిస్టర్స్ పెడుతున్నారు. వీడియో తీసుకుంటే ఏడుపు కంట్రోల్ చేసుకుంటానని తీసుకుంటున్నా, బట్ కంట్రోల్ అవ్వటం లేదు, కన్నీళ్ళు వచ్చేస్తాయి. వద్దా? పెట్టేశారా? వద్దు. తీసినా తీసినా అది తీసేయాలా? వద్దు వద్దు, ముట్టుకో. లేదు లేదు, వీడియో ఆన్ చేస్తే సైలెంట్ ఉంటుందన్నమాట, లేదంటే బాగా ఏడుస్తుంది. ఏంటి ఏంటి తగ్గిపోతుంది నా తల్లి కదా. ఆ ఇంజక్షన్ ఎక్కిపోతే తగ్గిపోతుంది, మనల్ని ఇంటికి పంపించేస్తారు, ఓకేనా? వన్ డే ఉంచమన్నారనమాట. అదా వద్దా? వెళ్ళిపోదామా ఇంటికి? పెట్టారు ఆల్రెడీ. అలా ఉంచినా వీడియో ఆన్ చేసి ఉంచినా నువ్వు ఏడవా? సరే నాన్న
సో ఆఫ్టర్నూన్ మీద ఇప్పుడైతే కొంచెం తగ్గిందనమాట ఫీవరు, నార్మల్లో వచ్చింది. సో కూర్చొని అయితే ట్యాబ్ చూసుకుంటుంది. వాళ్ళ డాడీ ట్యాబ్ తీసుకురమ్మంటే తీసుకొచ్చారనమాట. బొమ్మ, ఏం బొమ్మ, ఏం బొమ్మ నాన్న? హాయ్ చెప్పు. గీతమ్మ అయితే ఇంటి దగ్గర ఏడుస్తుంది, నువ్వు చెల్లి డాడీ ముగ్గురు వచ్చేయండి ఉండకండి అనేసి. కానీ తనకు తెలియదు కదా ఈరోజు నైట్ అంతా ఇక్కడ ఉండవలసి వస్తుందని. అమ్మ పేరున్నాయా నీకు? పేరున్నాయా? బొమ్మ.
వద్దా? ఇంకేం వేసుకుంటావు?
ఇంకా మా పెద్ద పాప ఉండటం లేదనమాట. ఇంకా మా ఆయన ఇంటికి వెళ్ళిపోయారు, వెళ్తున్నారు ఇంక ఇప్పుడే. టైం ఆల్రెడీ 8:45 అవుతుంది. ఇంకా తన్ని తీసుకురావడం ఎక్కడికి కరెక్ట్, తన్ని తీసుకురావడం ఇక్కడ కరెక్ట్ కాదు కదా, ఎందుకంటే మళ్ళీ తనకి ఏమైనా ఫీవర్స్ వస్తే బాధ. అతను గీతమ్మ ఇంటి దగ్గర పడుకుంటారు, ఆదర్శని పంపిస్తున్నారు తోడుగా. హెవీ హెడేక్ ఉంది నాకైతే, బ్యాక్ పెయిన్ హెవీగా ఉంది. తిను ఎవరి దగ్గరికి వెళ్ళట్లేదు, ఈవెన్ వాళ్ళ నాన్న వచ్చినా కూడా వాళ్ళ నాన్న దగ్గరికి కూడా వెళ్ళలేదన్నమాట. ఇంకా నేనే అలాగ ఎత్తుకొని ఉండవలసి వస్తుంది. నాకైతే చాలా నీరసంగా ఉంది, తన కోసమే ఓపిక తెచ్చుకుంటున్నా అంతే. బాగా పెయిన్ వస్తుంది, బ్యాక్ పెయిన్. లేదమ్మా.